అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను చట్నీలు ఎలా నిల్వ చేసుకోవాలి ఒక నెల రోజుల పాటు అని లాంగ్ వీడియో చేశానండి. అది ఇక్కడ కింద లింక్ ఇస్తున్నాను. ఆ బటన్ ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. నా వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you. వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు వేయించుకుని చల్లారాక కొంచెం చింతపండు, ఉప్పు, జీలకర్ర వేసుకుని మిక్సీ ఆడించుకుని తిరగమాత వేసుకుని కలిపేసుకోవటమేనండి. మీకు ఈ ఫుల్ వీడియో కింద లింకులో చూడండి. Thank you for watching my video. Please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Padmini Potturi.